అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులకు ముహూర్తం ఖరారా? రాత్రికి రాత్రే సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా దసరా కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను అయితే లైక్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఇస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. వాలంటీర్లు ఉద్యోగుల పీఆర్సీపై కీలక నిర్ణయం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ నెల పదవ తేదీన జరగబోతుంది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేయబోతున్నారు. అందులో భాగంగా వాలంటీర్ల సేవల కొనసాగింపుపైన ఈ భేటీలో కీలక నిర్ణయం ఉంటుందని సమాచారం. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటుగా పీఆర్సీ నియామకంపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల పదవ తేదీ సచివాలయంలో మొదటి బ్లాక్లో జరుగుతుంది. సో దసరా కానుకగా ప్రతి రాష్ట్రము కూడా తమ రాష్ట్ర ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కానివ్వండి, డిఏ డిఆర్ కానివ్వండి, కొత్త పిఆర్సీ కానివ్వండి, ఇలాంటి ఏదో ఒక అంశాన్ని అయితే ప్రకటిస్తూ ఉంటారండి. సో కేంద్ర ప్రభుత్వం కూడా రైల్వే ఉద్యోగులకు బోనస్లు కానివ్వండి, రెగ్యులర్ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ కానివ్వండి, ఇలాగ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ప్రకటిస్తూ ఉంటారు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు ఈ దసరా కానుకగా బకాయిలు కానీ, కొత్త పిఆర్సీ కానీ, లేకపోతే ఐఆర్ కానీ ఇవన్నీ కూడా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. సో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలతో పాటుగా కొత్త పిఆర్సీ కమిటీకి సంబంధించి అలాగే ఈలోగా ఐఆర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి మేనిఫెస్టోలో ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అంశాల్లో ఏదో ఒక అంశాన్ని అయినా ప్రకటించండి అని అడుగుతున్నారు. అయితే పిఆర్సీ కమిటీ ఇటీవలే రద్దు కావడం జరిగిందండి. పిఆర్సీ మనకి కమిటీ వేసి మళ్ళీ దాని ప్రకారంగా పే స్కేల్స్ ఇవ్వాలంటే సుమారుగా వన్ ఇయర్ అయితే పట్టచ్చండి. సో ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా ముప్పై శాతంతో మధ్యంతర భృతి అయితే ప్రకటించాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించి క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే అన్ని శాఖలకు కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటే బాగుండు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా సమాచారం. For more update subscribe our channel. Thank you.